ాంతం గురించి కాశీఖండంలో ఎంత గొప్పగా చెప్తారంటే మనిషి తట్టుకోలేని కష్టాలలో అత్యంత భయంకరమైనటువంటి కష్టం కారాగారవాసం కారాగారవాసం అంతటి భయంకరమైన కష్టాన్ని ఎదుర్కోవలసి వచ్చినప్పుడు కూడా కాలభైరవ చరిత్ర చదివినా కాలభైరవాష్టకం చదివినా కాలభైరవోపాసనం చేసినా వాళ్ళు రక్షింపబడతారు అంటుంది శాస్త్రం అంత అద్భుతమైనటువంటి మూర్తి ఆ కాలభైరవుడు సాక్షాత్ పరమేశ్వరుడే కాలభైరవుడిగా ఆవిర్భవించాడు ఒకనకొకప్పుడు కాలభైరవావతారంలో ఆయన లోకానికి కొన్ని మర్యాదలు నేర్పాడు అందుకే ఒకప్పుడు అందరికీ ఎలా అతిశయం కలుగుతుంటుందో గర్వం కలుగుతూ ఉంటుందో అలా త్రిమూర్తుల ఎందు కూడా ఇటువంటి పోకడ ఒకటి రజోగుణ సంబంధమైనటువంటి వారి ఎందు కలుగుతూ ఉంటుంది సృష్టికర్త అయ్యేనటువంటి చతుర్ముఖ బ్రహ్మగారు సహజంగా తత్వంతో ఉంటాడు అందుకే ఎరుపు రంగుతో ఉంటాడు ఆయనకి ఒకప్పుడు ఎందుకో ఒక భావన కలిగింది ఆయనకి ఐదు తలలుండి నాకు ఐదు తలలు పరమశివుడికి ఐదు తలలు సద్యోజాత అఘోర తత్పురుష వామదేవ ఈశానములని ఐదు తలలైంది నాకు ఐదు తలలు నాకంటే బ్రహ్మగారికి బ్రహ్మగారికి ఐదు తలలు నాకు శంకరుడికి ఏంతేడా మేమిద్దరం సమానం నేనే సృష్టిలో అధికుడు అని వేదములను పిలిచి అడిగాడు నేనా కాదా అన్నాడు ఋగ్వేదము సామవేదము ఎదుర్వేదము అధర్వణవేదము కూడా నువ్వు కాదు పరమశివుడే సృష్టికంతటికీ కూడా మహాపురుషుడు ఆయననే వేదములన్నీ అని చెప్పి ఆయన అంగీకరించలేదు ఆయన అహంకారం తగ్గించడానికి శంకరుడు సభలోకి ప్రవేశించాడు ప్రవేశిస్తే ఒక్కొక్కసారి అతిశయం గర్వమనేటటువంటిది కలగకూడదు కానీ అది కలిగితే ఎంతటి వారిని కూడా ఎలా పడగొట్టేస్తుంది అన్నదానికి ఈ ఆఖ్యానాలన్నీ వస్తాయి రామకృష్ణ పరమహంస ఒక అద్భుతమైన మాట చెప్పేవారు ఒకప్పుడు ఒక మహారాజు గారు ఒక భద్రగజం మీద ఎక్కి వస్తున్నాడు భద్రగజం అంటే ఎంత ఉంటుంది గురువాయూర్లో రాత్రి కృష్ణుడి ఆలయం చుట్టూ ప్రదక్షిణం చేస్తాయి ఏనుగులు అందులో భద్రగజాలు వస్తాయి భద్రా అనే జాతికి చెందినటువంటి ఏనుగులు అసలు ఆ ఏనుగుని చూస్తే ఓ పెద్ద కొండ శిఖరం నడిచి వెడుతున్నట్టు ఉంటుంది వచ్చి వరుసక్రమంలో నిలబడతాయి గుడి చుట్టూ అది ఎక్కాలంటే నిచ్చిన ఇసుకన ఎక్కాలి కానీ ఎంత క్రమశిక్షణగా ఉంటాయంటే దాని కుంభస్థలం మీద కృష్ణ పరమాత్మ విగ్రహం పెడతారు పెట్టి అర్చకుడు ఎక్కడానికి వచ్చినప్పుడు అది కాలు చాపి ఈ సంధిభాగం బయటికి వచ్చేటట్టుగా ఎముక పైకి వచ్చేటట్టుగా ఉంచుతుంది ఉంచి తల ఇలా పెడుతుంది పరిగెత్తుకుంటూ వచ్చి అర్చకుడు దాన్ని చెవి పట్టుకొని ఈ సంధిభాగమనందు ఎగిరి కాలు పెట్టి మెట్లెక్కినట్టుగా దాని శరీరం మీద ఎక్కేసి కుంభస్థలం మీద కూర్చుంటాడు అంత ఉంటుంది భద్రగజం అది దగ్గర నుంచి వెడుతూ ఉంటేనే ఉద్విగ్నత కలుగుతుంది అటువంటి భద్రగజం ఎలా ఉంటుందో అంత ఎత్తున ఉండేటటువంటి స్వరూపమైతే భద్రగజంలో నడుస్తున్నాడు రా అంటే అలా ఒక మహారాజు అటువంటి భద్రకజం మీద వెళ్ళిపోతున్నాడు రాజవీధిలో అటువంటి ఏనుగు వస్తుందంటే దాని ఒక్కొక్క కాలు ఇంతంత లావు ఉంటుంది పాదం ఎత్తి వేస్తే గుండ్రంగా ఉంటుంది ఏ ప్రాణైనా అణిగిపోతుంది అందుకు అన్ని పక్కలకపోతాయి అటువంటి ఏనుగు వస్తుంటే కన్నంలోంచి ఓ చిరుకప్ప ఒకటి పైకొచ్చి కప్ప కాలెత్తింది కాలెత్తి చెయ్యొద్ది లేదు ఏనుగా పక్కకి పో అని ఆశ్చర్యపోయారు రామకృష్ణ పరమహంస శిష్యుడు నిలబడున్నారు అక్కడ వాళ్ళకి ఉన్నాయి ఆ శిష్యుడు చూసి గురువుగారి వంక తిరిగి అన్నాడు హే బ్రహ్మన్ ఒక భద్రగజం వస్తోంది దాని మీద మహారాజు వస్తున్నాడు ఒక కప్ప కన్నీ వచ్చి ఏనుగు మీద కాలు ఎత్తి పోతావా పోవా అంటోంది దీనికి బుద్ధిహీనత అతిశయమా ఎందుకు ఇలా కాలు అని అడిగారు అడిగితే పరమహంస ఒక్క నిమిషం కళ్ళు మూసుకుని కళ్ళు తెరిచి అన్నారు ఇవాళ సాయంకాలం ఈ రహదారి ఒక జేబుకి చిల్లు ఉన్నటువంటి లాల్చి వేసుకున్న వ్యక్తి వెళ్ళాడు ఆయన జేబులో నాలుగు కాసులు ఉన్నాయి కాసు చిన్నగా గుండ్రగా ఉంటుంది కదూ ఆ కన్నంలోంచి జారి పావలాకాశ కింద పడింది కింద పడిన కాసు దుల్లుకుంటూ కన్నంలోకి వెళ్ళింది కన్నంలో కప్ప ఉంది కప్పకి పావలాకాశ దొరికింది ఇప్పుడు కప్ప దగ్గర పావలా ఉంది కదూ ఏనుగు మీద కాలిత్తింది లా ఉన్న కప్ప ఏనుగు మీద కాలిత్తితే అన్నీ ఉన్నాయనుకున్న నాబోటిగాడు విర్రవీగితే అందులో అతిశయం ఎంత విచిత్రమైన లక్షణాన్ని కల్పిస్తుందో చూడండి బ్రహ్మగారి అంతటి వాడికి పురి ఆవేశం వచ్చింది ఎందుకు అంటే తలల సంఖ్య లెక్క పెట్టాడు నాకు ఐదు నీకు ఐదు దే బ్రహ్మగారి కౌశికీ వృత్తాంతంలో పార్వతీదేవి దగ్గర అంత వినయంతో మాట్లాడాడు ఒకనాడు నా నొసటి నుంచి పైకి నాకు పుత్ర సముడివి నా కాళ్ళు పట్టుకు నమస్కరించు ఆశీర్వదిస్తాను అన్నాడు శంకరుడు చూశాడు ఓహో చాలా ఉద్ధతితో ఉన్నాడు అహంకారంతో ఉన్నాడు నాకు ఐదు తలలు తనకు ఐదు తలలు అనుకుంటున్నాడు కానీ నా ఐదు తలల వెనక ఒక తత్వం ఉంది అది తూర్పుకి తిరిగి ఉన్నటువంటి తలని ముఖం అంటారు దక్షిణానికి ఉంటే ముఖం అంటారు పశ్చిమానికుంటే సజ్జోజాతం అంటారు ఉత్తరానికి ఉంటే వామదేవం అంటారు పైకుంటే ఈశానం అంటారు ఈ పంచభూతముల మీద మోక్షం మీద అధికారం కలిగి ఉంటాడు ఐదు ముఖాలతో కఠ్మండూలో ఉంటుంది ఐదు తలలతో ఆ శివలింగం నాతో సమానుడు అనుకుంటున్నాడు ఈ బ్రహ్మగారు ఆయన బ్రహ్మ మస్త కాబీని బద్ధతే నమస్సివా అని పేరు ఈ సృష్టి అంతా కూడా కల్పాంతమైపోయినప్పుడు బ్రహ్మగారు పడిపోతాడు పడిపోతే చూస్తా అట్ట శంకరుడు అయ్యో పాపం మొట్టమొదట పుట్టాడు అందరికన్నా వేదములిచ్చి సృష్టి చెయ్యమన్నాను ఈయన కూడా బొత్తిగా ఇలా శ్మశానంలో పడిపోతే ఏం బాగుంటుంది ఈయనకు మంచి స్థానం ఇద్దామని చెప్పి ఆ బుర్రి తీసి ఓ తడపలో గుచ్చుకుని మెళ్ళలో వేసుకుంటాడు ఆయనకి చేత కాక కాదు ఓ బంగారం గొలుసు చేయించి ఇచ్చేవాళ్ళు లేక కాదు బ్రహ్మగారిని గౌరవించడానికి పుర్రేసుకున్నాడు ఇలా ఎంతమంది బ్రహ్మలు విడిపోయారో ఆ పుర్రవమాల పెద్దమాలయింది పునుకల పేరు కంఠమున భూరి భుజంగము భూషణండుగా అనయము భస్మధారణము ఎద్రిడి నివాసము మేరు విల్లుగా అలుగుగా దంత్యచన్మమును హస్తమునందు కపాల చోలమల్ పడిబడి దంతు శంకరు రూపమున ఆశ్రయించదన్నంటాడు ఇప్పుడు అంతమంది బ్రహ్మల యొక్క పులుకలు ఆయన మెడలో హారంగా ఉంటాయి అందుకు వేసుకుంటాడు కుర్రెలమాల అరే ఈ బ్రహ్మకి అతిశయం కలిగిందని తనలోంచి ఒక ప్రాణిని ఉత్పన్నం చేశాడు భృంగి యొక్క అంశ భృంగి యొక్క అవతారం వచ్చినటువంటి వాడు ఒక్కసారి పరమశివుని అంశతోటే భైరవుడు ఉత్పన్నమయ్యాడు ఆ భైరవుడు ముమ్మూర్తుల పరమశివుడు ఎలాగే ఉంటాడో అలాగే ఉంటాడు ఆయన వస్తూనే పరమ ఆ బ్రహ్మగారి యొక్క పైన ఉన్నటువంటి తలకాయని పెద్ద యుద్ధం చేయలేదు ఇలా గిల్లేశాడు లోకంలో చూడండి మాట అంటారు లేటో అలా గిల్లేస్తున్నాయి అంటారు అన్నిటికన్నా తేలిక ఏమిటంటే గిల్లేయడం అలా వెళ్ళిపోతే ఇలా గిల్లేసేయడం అనుకోండి అయిపోతుంది అంతేది అది బాగా బలం ఉన్నవాడు ఏం చేస్తాడు గిల్లుతూ ఉంటాడు గిల్లి గజ్జాలు ఇటుకుంటాడు రా అంటారు అందుకే గిల్లేయడం అంటే అంత తేలిక ఊతలవాడికి బలం ఎక్కువ ఉంటే బలం తక్కువ ఉన్నవాడిని గిల్లేస్తాడు అందుకే బ్రహ్మగారి ఐదవ తలకాయని కష్టపడి

శంకరులకు శంకరులే చెల్లు అహంకరించాడని కాలభైరవుడు ఓ తలకై గిల్లేసాడు ఏమండి ఇప్పుడు నేను ఇలా పట్టవి ఇలా గిల్లేశాను అనుకోండి ఆ మిగిలిన పువ్వు ఏమనుకుంటుంది దాని రహదాన్ని గిల్లేడు నా జోలికి రాడనుకుంటున్నా ఏమో ఇల్లా అన్నవాడు మళ్ళీ ఇలా అంటే అది ఉడిగిపోతున్నా ఉడిగిపోతే మళ్ళీ వచ్చేస్తుందేమో చెయ్యండి ఇప్పుడు ఇలా అన్నవాడు మళ్ళీ ఇంకోటి ఇలా అంటే ఊడే ఉంటాయి ఇంకా అందుకని ఆయన ఏం చేశాడంటేట బ్రహ్మగారు ఒక తలకాయ గిల్లీ కానీ ఇంకా నాలుగు తలకాయలు మిగిలేదు అమ్మవారి వంక చూసాట అమ్మవారి నాలుగు చేతులతో ఉంటుంది కదా అమ్మ నేను తామర పువ్వులోంచి పుట్టాను నీ చేతులు తామర పువ్వుల్లో ఉంటాయి కాబట్టి మన ఇద్దరికి ఓ బంధుత్వం ఉంది అమ్మ నా నాలుగు తలకాయలు తామర పువ్వులు లాంటి నీ చేతుల కింద పెడతాను కాపాడమ్మా అని నాలుగు తలకాయలు గబగమా అమ్మవారు నాలుగు చేతుల కింద పెట్టాడు పెట్టేటప్పటికి మళ్ళీ ఇల్లుదామని చూశాడు పైన అమ్మవారి చెయ్యి ఉంది నవ్వి ఊరు అలా అమ్మ నీ చేతులు పెట్టుండకపోతే బ్రహ్మగారి తలకాయలు ఉండేవో ఉండకపోవు ఏమో గిల్లేసిన వాడు ఓటీ గిలుతాడని నమ్మకం కాబట్టి నకేటితో గిల్లిచాడంతే కాలభైరవుడంతే అంతటి ప్రచండ శక్తి స్వము కాశీఖండంలో ఆయన గురించి ఒక అద్భుతమైనటువంటి విశేషం చెప్తాడు అజుండు తాను అధికొండునను గర్వింప కరనకాగ్రమున త చిరము తృంచి సాకారయగు బ్రహ్మహత్యతో చనుదేరి సర్వలోకముడు సంచరించి వైకుంఠమున వైకుంఠు లచ్చించ అమృతభిక్షాసనం అరగించే కాశికానగర పగల వైచకరంపు బ్రహ్మపురుక ఆధిపత్యంబు పొందే కామారి చేత ప్రియవైచిన చోట కబురము చేసి కాశికాపురమునకు ఏడు గడయు చూపే కోధరవ దేవుడు ఉభజన్మ అంటారు ఆయన బ్రహ్మగారి తలకై తుంపేశాడు తుంపేస్తే ఆయన బ్రహ్మగారు బ్రహ్మహత్యా పాతకం పరమశివుడికి బ్రహ్మహత్యా పాతకం ఉంటుందా ఆయన విధికి నిషేధానికి అతీతుడు కానీ లోకంలో శివుడే చేశాడు కదా మేమెందుకు చెయ్యకూడదని రేపు పొద్దున్న తెలియక జనులు బ్రహ్మహత్యా దోషం చేస్తే కట్టి కుడిపేస్తుంది అందుకని దాని పాపం ఎంత కఠినంగా ఉంటుందో చూపించడానికి తాను బ్రహ్మహత్యా పాతకం పోగొట్టుకోవడానికి చెయ్యవలసిన పాయిశ్చిత్రాన్ని చేసి చూపించాడు ఆ కళ వచ్చి అంటుకుంది పుర్రే ఆ చేతి కంటుకున్న పుర్రెతోటి కపాల భిక్ష అందరినీ భిక్షాటన చేస్తూ లోకములన్నీ తిరిగాడు తిరిగి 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 ఒక రోజున వైకుంఠానికి వెళ్ళాడు అబ్బా ఇటువంటి అతిథి ఎక్కడ దొరుకుతాడు ఊరక రాదు మహాత్ములు మా రథముల ఇండ్ల కడకు బొచ్చుటెల్లం కరణము మంగళములకు మీరు మాకు నిజము మహాత్మ అంటాడు నందుడు దుర్గుడు వస్తే అలా గబగబా పరిగెత్తుకొచ్చి లోపలికి పిలిచి శ్రీమన్నారాయణుడు లక్ష్మీదేవి కూర్చోపెట్టి ఆయనకి ఆతిథ్యం ఇచ్చారు ఆ ఆతిథ్యం ఇచ్చినప్పుడు ఏదో లౌకికంగా ఉండినటువంటి అన్నం పెట్టలేదు భిక్షాన్నంగా ఏం పెట్టారంటే మనోరథము అనబడేటటువంటి ఒక అద్భుతమైనటువంటి అమృతం ఉంటుంది అది ఒక్క వైకుంఠంలో వాళ్ళ దగ్గరే ఉంటుంది ఆ అమృత రసాన్ని పెట్టారు పెడితే ఆ అమృత పాయసం ఆరగించి లక్ష్మి విష్ణువుల చేత అర్చింపబడిన వాడై బయలుదేరాడు అన్ని లోకాలు తిరిగి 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 కాశీపట్టణానికి వచ్చాడు కాశీపట్టణ లోకి ప్రవేశించగానే చేతికున్నటువంటి బ్రహ్మకపాలం మూడి కింద పడి బదలైపోయింది అంటే కాశీపట్టణం అంత గొప్ప పట్టణం అందులోకి వెళ్ళగానే బ్రహ్మహత్య పోయింది అప్పుడు ఆ లోపలికి వెళ్ళిన తర్వాత శంకరుడు బయలుదేరి వచ్చి ఈ కాశీ పట్టణానికి అంతటికీ నిన్ను అధిపతిగా అభిషేకం చేస్తున్నానని కాలభైరవుణ్ణి కాశీపట్టణానికి పట్టాభిషిక్తుణ్ణి చేశాడు సంరక్షకుడుగా ఆధిపత్యంబు పొందే కామారి చేత అంత అద్భుత రూపాన్ని పొందాడు భైరవ అంటారు భైరవ అంటే కుక్కకి భైరవ అని పేరు ఎందుకంటే భయ్య నరుస్తుంది కాబట్టి రవము అంటే శబ్దము భయ్య నరిచి మీద పడుతుంది కాబట్టి భైరవ అంటే కుక్క భైరవుడు వచ్చాడంటారు కాదు భైరవ అన్న మాటకు అర్థం ఏమిటంటే ఎవరిని చూస్తే హడిలిపోతామో ఎవరిని చూస్తే భయం వేస్తుందో ఎవరిని చూస్తే ఇక బుద్ధి పని చెయ్యదో అటువంటి భయంకరమైనటువంటి రూపంతో ఉండేటటువంటి వాడికి భైరవ అని లోకంలో ఎవరైనా సరే బాగా పాపములు చేసి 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 శరీరం విడిచిపెట్టేశారనుకోండి అనుకోండి ఈ లోకం విడిచిపెట్టి వెళ్ళిపోయేటప్పుడు భైరవయాతన అని ఉంటుంది ఆయన క్రోధ రూపంతో వెంటబడతాడు బెత్తం పట్టుకుని ఆయన్ని చూసేటప్పటికి భయపడి చెమటలు కక్కుతూ పరిగెడతారు పరిగెత్తి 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 దాహార్తితో యమసదనం దగ్గర అగ్ని జ్వాలలతో ఉంటుంది తోరణం ఆ తోరణం కింద నుంచి దూరుతాడు కాలిపోతూ ఆ దోషం పోవాలి అంటే కాలభైరవ దర్శనం చేస్తారు కాఠ్మండూలో కాశీపట్టణంలో కాలభైరవ దేవాలయాలు ఉన్నాయి కాలభైరవ దర్శనం చేస్తే భైరవ అని ఆయన వేస్తారు ఓ బెత్తం పెట్టి ఓసారి వీటి మీద కొడతారు ఇలాగ అంటే అక్కడతో ఆ పాపాన్ని తీసేస్తారు ఆ చాలా అనుగ్రహముక్తి అలాగే కార్తీక మాసంలో వచ్చేటటువంటి పౌర్ణమి నాడు తోరణం చేస్తారు కొత్త గడ్డి తీసుకొచ్చి తోరణం కట్టి ఆ గడ్డి అంతా పెట్టి ఆవు నెయ్యి పోసి వెలిగిస్తారు వెలిగించి పార్వతీ పరమేశ్వరులు పల్లకీలో వెళుతుంటే హరహర మహాదేవ శంభో శంకర అంటే భక్తులు కూడా పల్లకీతో వెళ్ళి మళ్ళీ వస్తూ ఉంటారు ఎందుకు అలా వెళ్ళి వస్తూ ఉంటారు అంటే నరకలోకానికి వెళ్ళి అగ్నితోరణం కింద నుంచి దూరవలసినటువంటి అగత్యాన్ని తీసేసి ఇక్కడే అగ్నితోరణం కింద నీవు అక్కడ చూడక్కర్లేదురా నేను నీకు బెంగ బెంగపెట్టుకోకనే ఆయన నడిచి ఆయన వెనక మనల్ని నడిస్తే ఇంకా అక్కడ అగ్నితోరణం చూడక్కర్లేదు తిన్నగా మంచి లోకాలకు వెళ్ళిపోతాడు దానికోసం ఇక్కడ ఆయన అద్భుతమైనటువంటి జ్వాలతోరణం చేస్తాడు మనం చేస్తే అనుగ్రహాన్ని శంకరుడి ద్వారా పొందుతామని అందుకని భైరవ అంటారు శంకర భగవద్వాదులు కైల కాలభైరవుని యొక్క వైభవం మీద ఒక అష్టకం చేశారు దేవరాజ సేవ్యమాన భావనాంగ్రి పంకజం నారదాది తంది గంబరం కాశికాపురాధి భైరవం భజీ నారదాది యోగి బృందవంది తంది గంబరం అంటారు ఆయన నారదుడు వంటి యోగి బృందముల నితింపబడుతూ ఉంటాడు దేవరాజ సేవ్యమాన భావనాంగ్రి పంకజం పావనాంగ్రి పంకజం దేవరాజు అంటే ఇంద్రుడు ఇంద్రాదుల చేత పూజింపబడేటటువంటి పాదపద్మములు కలిగినటువంటి వాడు వ్యాలయజ్ఞ సూత్రం ఇందు శేఖరం కృపాకరం ఆ చంద్రబింబాన్ని శుక్లపక్షంలో ఉండేటటువంటి తదియనాటి చంద్రరేఖని కొప్పులో ధరించి ఉంటాడు ఆయన వ్యాలయజ్ఞ సూత్రమిందు శేఖరం కృపాకరం నారదాది యోగి గంబరం ఆయన దిక్కులన్నీ ఆయనకి అంబరములయ్యి ఉంటాయి ఆ దిక్కులు ఉన్న మీదట కొత్తగా ఇక వస్త్రాన్ని కట్టుకోడు దిశములతో ఉంటాడు అది ఒకటి అసలు తెలుసుకోవలసిన రహస్యం వేరే ఉంటుంది ఎప్పుడైనా మీరు శివాలయంలోకి వెళ్ళినప్పుడు కాలభైరవ దేవాలయానికి వెళితే బట్ట ఉండదు ఆయన దిగంబరంగా నిలబడి ఉంటాడు ఎందుకు అలా ఉంటాడు అంటే దానికి ఒక కారణం ఉంది అంబరము దేనికి కట్టుకుంటారు అంటే వస్త్రము కట్టుకున్నాడు అన్న మాటకి తాత్వికమైనటువంటి అర్థం ఏమిటి అంటే లజ్జ పొంది ఉన్నారు ఎవరు తనని చూసి సంతోషించాలో వాళ్ళు మాత్రమే సంతోషించాలి తప్ప అన్యులు తనని ఇంకొకలా చూడకుండా ఉండడానికి వస్త్రం కట్టుకుంటారు సభాముఖంగా అంతకన్నా అని మాట్లాడుకో భర్త దేనికి కట్టుకుంటారు అంటే ఏ పురుషుడు తనని ఎలా చూడాలో అలాగే చూడాలి భర్త అయితే దాని అవసరం లేదు భర్త కాని వాడు ఇంకొకలా చూడడానికి వీల్లేదు అంబరము ధరించి ఉంటారు అంబరము భక్తికి సంకేతం భక్తి అంబరమును కట్టుకుంటారు భక్తి అంబరం కట్టుకుంటే పురుషుడి చేత ఆకర్షింపబడతాడు ఎవరా పురుషుడు ఒక్కడే పురుషుడు పతి విశ్వస్యాత్మేశ్వరకు శాశ్వతం శివమచ్యుతం ఆ భగవంతుడు ఒక్కడే పురుషుడు ఆధ్యాత్మిక సంప్రదాయంలో అందరం స్త్రీలమే మనందరికీ పతి ఆయన ఆయన కొరకు భక్తి అన్న బట్ట కట్టుకుంటాం అసలు పరమేశ్వరుడు ఎవరి కోసం కట్టుకోవాలి ఎవరి పట్ల భక్తితో ఉండాలైనా ఆయన ఎవరిని పొందాలైనా ఆయన పొందడానికి ఇంకెవరు లేరు అందరూ ఆయన్ని పొందుతారు అందుకే ఆయన బట్ట కట్టుకోడు అంటే భక్తి నంబరం ఆయన కట్టుకోకర్లేదు అందుకు దిగంబరుడు ఆ దిగంబర అన్న మాటను అలా అర్థం చేసుకోవాలి అందుకే యోగి సంప్రదాయంలో ఈ దిగంబర అన్న మాట మీకు కనపడుతూ ఉంటుంది కాబట్టి నారదాది యోగి బృంద గంబరం కాశి కాపురాధి నాథ కాలభైరవం భజీ అటువంటి కాలభైరవుణ్ణి నేను భజిస్తున్నాను భానుకోటి భాస్వరం భవాబ్ది తారకం ప్రభుం నీల కఠమియకం త్రిలోచనం కాలకాలక్షమక్షలమక్షరం కాసి కాపురాధి నాథ కాలభైరవం భజీ నా అష్టక అంతా ఎక్కడ చెప్పను భానుకోటి భాస్వరం కోటి మంది సూర్యులు వరయిస్తే ఎలా ఉంటుందో ఆయన కాంతి ఎలా ఉంటుంది తారకం ప్రభుం సంసారమనే సముద్రాన్ని దాటించేస్తాడు ఆయన పాదాలు పట్టుకుంటే నీలకంఠమీప్సియకంత్రిలోచనం నీలకంఠుడై హలాహలవ క్షణం చేసినటువంటి శంకరుడై లోకములను అనుగ్రహించగలిగిన వాడై భక్తజనుల యొక్క ఈప్సితములను తీర్చగలిగిన వాడై ఉంటాడు నీళ్ళ కఠ నితార్థ దాయ త్రిలు చెన్నం చేతిలో అక్షమాల పట్టుకుని జ్ఞానాన్ని ఇవ్వగలిగిన వాడై ఉంటాడు అందుకే అక్షమాల అంటే ధ్యాన స్థితిని కటాక్షిస్తాడు పుస్తకాలు చదవడం గొప్ప కాదు ధ్యానం చేయగలిగి ఉండాలి ఆ మనస్సు చెప్పినప్పుడు మాట వినాలి పిలవగానే మనస్సు వెనక్కి ఎవరిని చూడమంటున్నానో వాళ్ళని చూడాలి రా చూడు పార్వతీ పరమేశ్వరుల పాదద్వంద్వాన్ని అనేటప్పటికీ అది గబగబా వచ్చి కూర్చుని చూడడం అలవాటు అవ్వాలి మనసు ఎలా వినాలి అంటే కుక్క మాట విన్నట్టుగా వినడం ఎద్దు మాట విన్నట్టుగా వినడం మనసుకి రావాలి కుక్క చూడండి అన్నాను అనుకోండి పరిగెత్తుకొస్తుంది కుక్క పిలిస్తే వచ్చినట్టు ఎద్దు చూడండి కొత్తగా గిత్తని బండికి కట్టారనుకోండి బండి ఎత్తి పట్టి రైతు దా దా అంటే అది రాదు బలవంతంగా తీసుకొచ్చి కాడి మెడ మీద పెట్టారనుకోండి తోసేస్తుంది అటుపోతుంది ఇటు పోతుంది నాలుగు మాటలు అలవాటు చేసి కొట్టి దుక్కి దున్నించి చేశాడు అనుకోండి ఆ తర్వాత రైతు ఇక ఎద్దు దగ్గరికి వెళ్ళాడు వచ్చి ఆ బండి కాడి పట్టుకుని ఇలా పైకి ఎత్తి పట్టుకుంటాడు ఇలా ఎత్తి పట్టుకుని ఆ రెండు కాడి ఇలా సమానంగా వస్తుంది అంటాడు రెండు ఎద్దులు నిద్రపోతున్నవి లేచి ఒడ్డు విరుచుకొచ్చి మెడ పెట్టేస్తాడు పిలవలేదు ఆయనేమిద్దా అని కూడా అనలేదు అంటే చాలు రెండు వచ్చాయి అలా అన్నంత మాత్రం చేతనే ఎద్దులు వచ్చేస్తుంటే సాధన చేత మనసు వెనక్కి రావడం రావద్దు రావాలి అలా వచ్చేటట్టు చేయగలిగినవాడు సాధనా బలాన్ని అనుగ్రహించగలిగిన వాడు కాలభైరవుడు కాలస్వరూపంతో ఉంటాడు అందుకే కాలకాలశికాపురాతి నాథ కాలభైరవం భజేత్ అందుకే కాలభైరవష్టకానికి ఫలశుద్ధి కాలభైరమష్టకం పటంతి మనోహరం జ్ఞానముక్తి సాధనం విచిత్ర పుణ్యవర్ధనం శోకమోహన్యో కోపతాపనాశనం కాలభైరవంగ్రి ధ్రువం అంటారు ఎవరు కాలభైరవాష్టకాన్ని చదువుకుని ప్రతిరోజు కాలభైరవుడికి నమస్కరిస్తాడో వాడికి భక్తి చిత్తశుద్ధి వైరాగ్యము జ్ఞానము చిట్ట చివర మోక్షము ఆయన అనుగ్రహిస్తారు శరీరం విడిచిపెట్టిన తరువాత భైరవ యాతన పొందకుండా మోక్షమును అనుగ్రహించగలడు అంటే ఆయన ఎంతటి శక్తివంతుడో మీరు ఆలోచించవచ్చు కాశికా పట్టణానికి అంతటికీ కూడా అధిపతి అయి ఉంటాడు అటువంటి మహానుభావుడైనటువంటి కాలభైరవుని యొక్క స్మరణము చాలు సమస్త పాపములు నశించిపోతాయి అంత గొప్ప కాలభైరవుడు శివాలయంలో ఈశాన్య దిక్కున నటరాజస్వామి వారి పక్కన విరాజమానుడయి ఉంటాడు అలాగే శంకరుడి పరివారంలో ఎప్పుడూ విడిచిపెట్టనటువంటి వారు నా సర్పములు సర్పములు ఆయన్ని ఎప్పుడూ విడిచిపెట్టవు ఏదో అలా అనడమే కానండి నిజంగా ఆయన పరివారం అద్భుతమైన పరివారం సాయంకాలం అయ్యేటప్పటికి కవచం పెట్టేస్తారు కవచం పెట్టారు అంటే ఇలా పాము పట్టి ఉంటుంది మీరు చూసి ఉంటారు కొన్ని కొన్ని చోట్ల శివాలయాల్లో శివలింగం మీద పడగ పట్టి ఉంటుంది ఆ నైమిషారణ్యంలో అయితే ఒక అద్భుతమైనటువంటి శివాలయం ఉంది ఆ శివాలయం యొక్క పానబట్టం మీద ఒక పావు పడుకుని ఉంటుంది అది పడుకుని ఉన్నట్టుగా చిత్రీ చిత్రీకరింపబడి ఉంటుంది అద్భుతమైనటువంటి శివాలయం అవన్నీ మీకు చూపిస్తారు అక్కడే కొంచెం దూరం వెళితే రుద్రావర్తము అని గోమతి నది లోపల ధర్మరాజు గారు ప్రతిష్ఠ చేశాడు శివలింగాన్ని సుడి ఏమీ కనపడదు మీకు నీరు తిరగదు కానీ ఇలా నీరు వెళ్ళిపోతూ ఉంటుంది దాని ముందు కానీ వెనక కానీ మీరు మారేడాకేస్తే పైనుంచి తేలి వెళ్ళిపోతుంది శివలింగం లోపలున్న చోటుకొచ్చి మారేడు దళం వేస్తే నిలువుగా లోపలికి వెళ్ళిపోతుంది మీరు వంద జామకాయలు జామ పళ్ళు తీసుకెళ్లి అందులో వేయండి మీరు ఏమీ అడగకపోతే ఒక్క కాయ పైకి రాదు నిలువుగా వరుస క్రమంలో లోపలికి వెళ్ళిపోతాయి స్వామి ప్రసాదం ఇవ్వండి అని పైకి అడిగారు అనుకోండి అన్ని పళ్ళు లోపలికి వెళ్ళిపోయి ఒక్క పండు పైకి వస్తుంది భగవంతుని యొక్క అనుగ్రహము తిరుగులేనిది ఈశ్వరుడున్నాడు అనడానికి ప్రబలమైనటువంటి సాక్ష్యాలు అవన్నీ కాబట్టి ఆ పావు అనేటటువంటిది శివలింగం మీద పడగపట్టి ఉంటుంది అమ్మవారి యొక్క స్వరూపం ఆ నాగులు ఎప్పుడూ శంకరుడితో అనుబంధంతో ఉంటాయి అసలు ఆ పావు దేనికి గుర్తు అంటే కుండలిని శక్తికి ప్రతీక అమ్మవారికి ప్రతీక